ఈరోజు నేను చెప్పే మెసేజ్, విశ్వం మీకు ఏదో చెప్పాలని అనుకుంటుంది. మీరు ఎన్నో ఇబ్బందులు, సమస్యలు, లైఫ్లో ఏదో స్టక్ అయ్యాం అనే ఫీలింగ్తో ఉన్నారా? ఏది అనుకున్నట్టు జరగకపోవడం, డ్రీమ్స్ అచీవ్ చేయగలను అనే నమ్మకం లేకపోవడం, లైఫ్లో అనుకున్న వాళ్ళు దూరం అవుతున్న ఫీలింగ్, ఇలాంటి ఆలోచనలతో గనక మీరు ఉన్నట్లయితే ఈ వీడియో మీకోసం. జాగ్రత్తగా స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. మేబీ మీరు వదిలేయవచ్చు, గివింగ్ అప్. ఎలాగంటే లైఫ్లో ఇక నా వల్ల ఏమీ కాదని చెప్పి గివప్ చేసేవచ్చు. ఇలాంటి పరిస్థితులు, ఇక నేను ఏదీ చేయలేకపోతున్నాను, నా జీవితం ముందుకు వెళ్ళలేకపోతుంది, అసలు ముందుకు సాగడమే కష్టంగా ఉంది, ఏమిటి నా జీవితం అని మీకు అనిపిస్తుంటే, ఎలా అంటే జీవితం ఒక అంధకారంలో ఇరుక్కుపోయి ముందుకు పోలేకపోతున్నాము అని అనిపిస్తుందా? ఎలా అంటే జాబులో ప్రాబ్లమ్స్, మనీ ఇష్యూస్, రిలేషన్షిప్లో ప్రాబ్లం, ఏది చేద్దామన్నా ఒక స్టెప్ ముందుకు వేస్తూ ఉంటే నాలుగు అడుగులు వెనక్కి పడుతూ ఉండడం, ఇలాంటి ఫీలింగ్స్ మీకు అనిపిస్తూ ఉంటే, ఇలా గనక మీకు అనిపిస్తూ ఉంటే మీకు అనిపించవచ్చు, ఎన్నోసార్లు విశ్వాన్ని కోరాను, ఎన్నోసార్లు భగవంతుణ్ణి ప్రార్థించాను, అలాంటి సందర్భంలో, ఇలాంటి ఇబ్బందులు పడుతున్న సందర్భంలో యూనివర్స్ మీకు ఒక అవకాశం ఇచ్చి మీకు అంది వచ్చే అవకాశాలు మీ కళ్ళ ముందు ఒక అవకాశంగా, అంటే మీ జీవితాన్ని మార్చుకునే ఒక మంచి సదవకాశంగా యూనివర్స్ మీ ముందు కొన్ని డోర్లు తెరిచి పెట్టింది అనే భావన ఒక్కసారి ఎలా ఉంటుందో ఊహించుకోండి. మీ ఊహకే వదిలేస్తున్నా. నిజం చెప్పాలి అంటే ఇలాగ జీవితం డౌన్ అయ్యింది అన్న టైంలోనే మన మీద మనం ఫోకస్ పెట్టి, అంటే మీ మీద మీరు ఫోకస్ పెట్టి విశ్వాన్ని నమ్మి కరెక్ట్గా కోరుకున్నట్లయితే, కరెక్ట్గా మేనిఫెస్టేషన్ చేసినట్లయితే విశ్వం మీ మాట వింటుంది. నమ్మండి, అర్థం చేసుకోండి, విశ్వం మీ మాట వింటుంది. మీరు కరెక్ట్గా మేనిఫెస్టేషన్ చేశారు అంటే ఎలాంటి అంధకార పరిస్థితుల్లో ఉన్నా సరే, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే విశ్వం పైన నమ్మకం ఉంచండి. మీలో ఒక అద్భుతమైన పవర్ ఉంది అని నమ్మండి. ఆ పవర్ అనేది మీకు ఉన్న ఎటువంటి ఇబ్బందుల కంట వంద రెట్లు ఎక్కువ పవర్. అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మీ లోపల ఉన్న పవర్ అనేది ఎటువంటి పరిస్థితి నుంచి అయినా పైకి తీసుకువచ్చేంత అద్భుతమైన పవర్ అని నమ్మండి. ముందు యూనివర్స్ని నమ్మండి, అలాగే మిమ్మల్ని మీరు నమ్మండి.
ఇప్పుడు చెప్పిన నేను కొన్ని పాయింట్స్ ఏవైతే చెప్పానో ఆ విషయాలు గనక మీకు సంబంధించినట్లుగా, మీకు రిలేటెడ్గా అనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే, చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే Ho'oponopono healer. Thank you universe. Universe is watching you. Universe is planning something big for you. సిద్ధంగా ఉండండి. యూనివర్స్ ఏదో ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, ఏదో ప్లాన్ చేస్తుంది, ఏదో అద్భుతమైన వంటకం రెడీ చేస్తుంది. మీకు ఇష్టం వచ్చిన ఫుడ్, మీకు నచ్చే ఫుడ్, అంటే మీ లైఫ్లో మీకు కావాల్సింది ఏదో సిద్ధం చేస్తుంది. సిద్ధంగా ఉండండి, రెడీగా ఉండండి, అర్థం చేసుకోండి. కొత్త మేనిఫెస్టేషన్, కొత్త అవకాశాలు సిద్ధంగా ఉన్నాయి. గుడ్ పీపుల్, పాజిటివ్ పీపుల్, ఎలాంటి వాళ్ళంటే మీకు సపోర్ట్ చేసేవాళ్ళు రెడీగా ఉన్నారు. మీకోసం యూనివర్స్ పంపిస్తుంది. టెన్షన్ పడకండి, చిన్న చిన్న విషయాలకి టెన్షన్ పడకండి. యూనివర్స్ మీకోసం సిద్ధంగా ఉంది, మిమ్మల్ని వాచ్ చేస్తుంది యూనివర్స్. మీరు కరెక్ట్గా మేనిఫెస్టేషన్ చేసుకోగలిగితే పాజిటివ్ థింగ్స్ అన్నీ మీకోసం రెడీగా ఉన్నాయి. పాజిటివ్ విషయాలు, పాజిటివ్ థింగ్స్ అన్నీ మీకోసం రెడీగా ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా ఒకే ఒక్క అడుగు, పాజిటివ్గా ఒక్క అడుగు ముందుకు వేయండి. వన్ బై వన్, ఒక్క అడుగు తర్వాత ఒకటి పాజిటివ్గా వేయండి. ప్రతిరోజు యూనివర్స్ మీకోసం ఏదో చెయ్యడానికి, ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. యూనివర్స్ మీకోసం రెడీగా ఉంది. నమ్మండి, నమ్మండి, నమ్మండి. ముందుకు సాగండి. ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో, ఒక మంచి నమ్మకంతో, ఒక పాజిటివిటీతో, ఒక కాన్ఫిడెన్స్తో యూనివర్స్ నా కోసం సిద్ధంగా ఉంది, నాకేదో చెప్పాలనుకుంటుంది, నాకేదో ఇవ్వాలనుకుంటే, ఇంకా ఏదో జీవితాన్ని అద్భుతంగా మార్చడానికి యూనివర్స్ సిద్ధంగా ఉంది, నా కోసం ఏదో చేస్తుంది అనే నమ్మకాన్ని క్రియేట్ చేసుకొని ముందుకు సాగండి. నమ్మండి, యూనివర్స్ మన కోసం, మీకోసం కరెక్ట్గా ఉంటే గనక పాజిటివ్గా మిరాకిల్ చేస్తుంది అనే విషయాన్ని మాత్రం నమ్మండి. మీ జాబులో ఏదో ప్రాబ్లం ఉండుండొచ్చు, బిజినెస్లో నష్టమై ఉండొచ్చు, కానీ మీలో ఒక అద్భుతమైన పవర్ ఉంది, మీలో ఒక అద్భుతమైన పవర్ ఉంది. అది బిగ్గర్ దాన్ your problems. అంటే మీ ప్రాబ్లమ్స్ కంటే మీలో ఉన్న పవర్ చాలా అద్భుతమైనది అన్న విషయాన్ని మర్చిపోకండి. మీరు గనక ఇలాంటి యాటిట్యూడ్తో ముందుకు వెళ్ళగలిగారు, ఒక ముందుకి ఒక స్టెప్ వేయగలిగారు అంటే universe is holding something for you. ఒక అద్భుతమైన అవకాశం, ఒక సంపదని మీకోసం యూనివర్స్ హోల్డ్ చేసి పట్టుకుంది అనే కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకోండి.
సమస్యలను చూస్తూ భయపడ్డారా అక్కడతో ఆగిపోతారు. యూనివర్స్ మీకోసం ఒక ట్రెజర్ అంటే ఎంతో సంపదని సిద్ధంగా హోల్డ్ చేసి పెట్టుకుంది మీకోసం మాత్రమే. ఇలాంటి యాటిట్యూడ్తో ఉన్నారు అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు, జీవితం ఆనందంగా, జాయ్ఫుల్గా, హ్యాపీనెస్గా ఉంది, యూనివర్స్ ఇస్తున్న ప్రతి దానిని తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ ఎక్స్పీరియన్స్, ఆ అద్భుతం అనేది మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ చేయాల్సింది ఒకే ఒకటి, నమ్మకం, కాన్ఫిడెన్స్, ఫెయిత్. వీటిని నమ్ముతూ యూనివర్స్ నా కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంది అనే పాజిటివ్ యాటిట్యూడ్ని కంటిన్యూ చేయడం మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇంకొక విషయం, మోస్ట్లీ మీరు యూనివర్స్కి చాలా క్లోజ్గా ఉన్నారు, చాలా దగ్గర అవుతున్నారు, కనెక్ట్ అవ్వడానికి ఆల్మోస్ట్ రీచ్ అయ్యిపోయారు, మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి కూడా ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నారు అనే పాజిటివ్ యాటిట్యూడ్ని కంటిన్యూ చేయండి అనే దానిని ఎప్పుడైతే మీరు కంటిన్యూ చేస్తారో యూనివర్స్ ఇచ్చే అద్భుతాలు, మిరాకిల్స్ మీరు తట్టుకోలేరు. నిజంగా చెప్తున్నాను కదా, ఆ మిరాకిల్స్, మిరాకిల్ అంటేనే మన ఊహకి అందనిది, అద్భుతం అంటేనే మనం ఊహించనిది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా ఇంపార్టెంట్. ఇలాగ ఫీల్ అవుతూ ఇలాంటి జర్నీని మీరు కంటిన్యూ చేస్తూ ఫీల్ అవ్వాలి. కంటిన్యూ కంటిన్యూగా ఫీల్ అవుతూ అలాంటి జర్నీని కంటిన్యూ చేయాలి ఒక మంచి పాజిటివ్ యాటిట్యూడ్తో. ఇలాంటి జర్నీలో మీరు మేనిఫెస్ట్ చేసేది కేవలం మీ డ్రీమ్స్ని, మీ కోరికలను మాత్రమే కాదు, ఒక కొత్త నువ్వుని, అంటే ఒక కొత్త మనిషిని, ఒక కొత్త జీవితాన్ని. అంటే దాని అర్థం ఇప్పటి వరకు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఒక కొత్త నువ్వు, అంటే ఒక అద్భుతమైన మనిషి, మారిన మనిషిని, అంటే కొత్త జీవితాన్ని మేనిఫెస్ట్ చేస్తున్నట్టు లెక్క. అర్థం చేసుకోండి, ఇందులో చాలా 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 గూఢార్థం ఉంది. మేనిఫెస్టేషన్ కేవలం మీ డ్రీమ్స్నే కాదు, మీ కోరికలనే కాదు, ఒక కొత్త నువ్వుని చేస్తున్నట్టు. ఇలాంటి ఫీలింగ్ని, ఇలాంటి అద్భుతాన్ని మీరు గనక కంటిన్యూ చేశారు, ఫీల్ అయ్యారు అంటే జీవితం ఆసమ్. నిజం చెప్తున్నాను కదా, జీవితం అద్భుతం. అలాంటి జీవితాన్ని ప్రతిరోజు ఎంజాయ్ చేయండి. యూనివర్స్ ఉంది, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? యూనివర్స్ మీ మాట వింటుంది, మీకోసం పనిచేస్తుంది, మీ జీవితాన్ని మారుస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ మీరు చేయాల్సింది ఒక మంచి పాజిటివ్ యాటిట్యూడ్తో ప్రతిరోజు స్టెప్ బై స్టెప్ అడుగులో అడుగు వేస్తూ మెల్లగా వేశారా, జీవితం మిరాకిల్ చేసి చూపిస్తుంది. మీ జీవితాన్ని యూనివర్స్ అద్భుతంగా మారుస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను law of attraction coach, Ho'oponopono healer. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.